జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర ప్రజలకు సంక్షేమం మాత్రమే అందించాడు, అభివృద్ధి చేయలేదు అంటూ మాట్లాడాడు. అందుకే ఆయన్ను ప్రజలు తిరస్కరించారు అంటున్నాడు. ప్రజల అకౌంట్లో డబ్బులు వేస్తే సరిపోతుంది అనుకున్నాడు అంటున్నాడు. నిజమే, ప్రభుత్వాల యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి? ప్రజల యొక్క క్షేమం, సంక్షేమం, అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేశారు. కరోనా టైంలో ప్రజల యొక్క క్షేమం చూసుకున్నాడు, వారికి సంక్షేమ పథకాలు అందించాడు. అభివృద్ధిలో భాగంగా 17 మెడికల్ కాలేజీలు కట్టించారు. ఈ 17 మెడికల్ కాలేజీల వల్ల అనేక మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, ఉపాధి దొరుకుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి వైద్య విద్యార్థులు డాక్టర్ పట్టాలు పొందుతారు. ఈ మెడికల్ కాలేజీల్లో ప్రజలకు ఉచిత వైద్యం అందుతుంది, మెరుగైన వైద్యం అందుతుంది. విద్య కూడా అనేక మార్పులు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజలపై విద్యా భారాన్ని తగ్గించాడు. ప్రజలకు విద్యా వైద్యంలో ఖర్చులను తగ్గించి వారిపై భారం పడకుండా చూసుకున్నాడు. విద్యా వైద్యం రూపంలో ప్రజలు భారీగా నష్టపోతున్నారు. అందుకే వారికి ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన వైద్యం అందించాడు. స్కూల్ యొక్క రూపురేఖలు మార్చి పేద ప్రజలకు నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేశాడు. రాష్ట్రంలో 4 పోర్టులు కట్టించాడు. ఈ పోర్టుల వల్ల కూడా అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అలాగే 10 ఫిషింగ్ హార్బర్లను కట్టించాడు. వాటి ద్వారా కూడా ప్రజలకు, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఇవన్నీ అభివృద్ధిలో భాగంగానే చేశాడు. అలాగే ఎయిర్పోర్ట్ కట్టించాడు. ఎయిర్పోర్ట్లో కూడా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అలాగే జగన్ గారు కట్టించిన ప్రాజెక్టుల గురించి, ఫ్లైఓవర్ల గురించి కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చెప్పినట్లయితే బాగుండేది. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన ప్రాజెక్టులు ఎన్ని, కంపెనీలు ఎన్ని, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అనే విషయం కూడా చెప్పాల్సి ఉంది. అలాగే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కంపెనీలు తెచ్చారు, ఎన్ని ఉద్యోగాలు ఇప్పించారు అనే విషయం కూడా చెప్పాల్సి ఉంది. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ సెక్టార్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు, అలాగే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ సెక్టార్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చాడు అనే విషయాన్ని కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చెప్పి ఉంటే బాగుండేది. కరోనా టైంలోనే 2019లోనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే 1,35,000 మందికి సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాడు. కానీ ఈ విషయాన్ని మాత్రం ఎక్కడ ప్రస్తావించడం లేదు. ఈ విషయాన్ని కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ప్రస్తావించి ఉన్నట్లయితే బాగుండేది. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఉద్యోగాలు ప్రభుత్వ సెక్టార్లో కేవలం 20,000 మాత్రమే. ఇది కూడా ప్రొఫెసర్ నాగేశ్వర గారు ప్రస్తావించి ఉన్నట్లయితే బాగుండేది. 2019లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ప్రభుత్వ సెక్టార్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, 2024 టైంలో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి ప్రభుత్వ సెక్టార్లో ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు అని కంపేర్ చేసి చెప్పినట్లయితే బాగుండేది ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చారు, ఆ తెచ్చిన అప్పులతో ఏమి అభివృద్ధి పనులు చేశారు, ఎవరికి ఇచ్చారు అనే విషయం కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చెప్తే బాగుండేది. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన అప్పులు ఎన్ని, తెచ్చిన అప్పులను ఏం చేశాడు, ఎవరికి ఇచ్చారు అనే విషయం కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చెప్పినట్లయితే బాగుండేది. విద్యా వ్యవస్థలో ఏపీ కేరళను దాటిపోయింది. ఈ విషయం కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చెప్పాల్సి ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ప్రపంచ వేదికలపై మాట్లాడే స్థితికి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ స్కూళ్ళ పిల్లలను తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ స్థితికి ఆంధ్రప్రదేశ్లోని పేద విద్యార్థులు వచ్చారు అంటే అంతకన్నా పేదవాడికి కావాల్సింది ఏముంది? పేదవాడికి ఉత్తమమైన విద్య, వైద్యం అందినప్పుడే వాడు నిజమైన అభివృద్ధి చెందినట్లు. పేదవాడికి ఉచితంగా విద్య, వైద్యం అందితే అదే అభివృద్ధి. ఈ రెండింటినీ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు పరం చేసేశారు. పైగా పన్నుల భారం ప్రజలపై మోపుతున్నారు. ఇదే పేదవాడికి పెద్ద గుదిబండలా తయారైంది. దీన్నే అభివృద్ధి అంటున్నారు. పేదవాడు తన సంపదన మొత్తాన్ని విద్య, వైద్యానికే ఖర్చు చేస్తున్నాడు. అయినా పేదవాడికి నాణ్యమైన వైద్యం అందట్లేదు, విద్య అందట్లేదు. పెట్టుబడిదారులకు, పెత్తందారులకు, కార్పొరేట్ వ్యక్తులకు దోచిపెట్టడమే అభివృద్ధి అనుకుంటే అటువంటి అభివృద్ధి ఆంధ్ర ప్రజలకు అవసరం లేదు. దానివల్ల ఎవరికి ప్రయోజనం ఉంటుంది? ఇలా అయితే పేదవాడు ఎప్పుడు అభివృద్ధి చెందేది? ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా ఎల్లో మీడియా మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు.